Hi friends, welcome back to my channel. ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి. ఇంకా సమ్మర్ హాలిడేస్ కూడా వచ్చేసినాయి పిల్లలకైతే. ఇంకా బయట వాళ్ళు ఒకటే తీరుగా ఆడుతురు, ఎంత చెప్పినా కూడా అస్సలు వినిపించుకోవట్లేదు అనమాట మా చరణ్ అయితే. ఇంకా సరే అని చెప్పి ఆమె కోసము ఇష్టమైన ఇంకా భక్షాలు అయితే చేస్తున్నాను. నార్మల్గా ఆమె ఏదైనా ఫుడ్ తినాలంటే అంత ఇష్టంగానైతే తినదనమాట. చపాతీలు అయినా కానీ కూడా వేరే ఏ ఫుడ్ అయినా కానీ కూడా ఇష్టంగా తినది. ఇంకా షాప్లలో కొనుక్కొచ్చుకునేటివి అయితే మంచిగా తింటది అనమాట. అవి ఎంత కారంగా ఉన్నా సరే. ఇంట్లో రైస్ పెడితే మాత్రం ఆ రైస్లో కర్రీ అయితే కొంచెం కారం ఉన్నా కానీ కూడా అది పక్కకు పెట్టేస్తుంది అనమాట, అట్లుంటది. ఇంకా ఆమెకైతే ఈ భక్షాలంటే ఇష్టం అనమాట. ఈ పప్పు కూడా అప్పుడెప్పుడో నేను ఇంకా రూమ్ షిఫ్ట్ కాకముందుకు తీసుకొచ్చిన అనుకుంటా, అది ఫ్రిడ్జ్లో పెట్టిన ఉంటాను అనమాట. నేను ఖరాబ్ అయిపోయిందేమో అన్న ఆలోచనతోటే ఉన్నా, కానీ లేదు బాగానే ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టడంతో అయితే ఇంకా మనకైతే ఎన్ని రోజులు అయినా కూడా పప్పు అయితే బాగానే ఉంది. ఇంచుమించు సిక్స్ మంత్స్ అయితే అయిపోతుంది ఈ పప్పు కొనుక్కొచ్చి. ఇంకా ఉంది కదా అని చెప్పి పప్పును వేస్ట్ చేయడం ఎందుకు, అట్లనే ఇంకా కొంచెం బెల్లం తీసుకొచ్చి ఇంకా భక్షాలు అయితే వేద్దాం పిల్లల కోసము అని చెప్పి అయితే ఇక్కడ నేను ఇదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే పప్పు చాలా రోజులు అయిపోయింది కదా తీసుకొచ్చి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి, ఇంకా ఉడకడానికి అయితే కొంచెం టైం అయితే తీసుకుందనమాట. ఇంకా తీసుకున్న తర్వాత కూడా ఇంకా సరిగా మంచిగా ఉడకకపోయేసరికి దీన్ని ఒకసారి మిక్సీ పడదాము అని చెప్పి ఫస్ట్ ఒక మిక్సీకి వేసేసరికి అయితే మంచిగానే వచ్చింది. ఇంకో మిక్సీకి వేసేసరికి అయితే ఒక రెండు సుట్లు తిరిగిందో లేదో ఇంకా కరెంట్ అయితే పోయినుండే అనమాట. కరెంట్ పోతాకలా కొంచెం పలుకులు పలుకులు లెక్కలనే ఉంది, మొత్తం కూడా మెత్తగానైతే కాలేదు. బెల్లము నేను ఇక్కడ మిక్సీ పట్టే లోపల బెల్లాన్ని పాకం పట్టేయడానికి నేను పొయ్యి మీద అయితే పెట్టినుంటే మంట చిన్నగానే పెట్టిన, అది వేయడంలో దగ్గరికి అయిపోయింది అనమాట. ఇంకా అదైతే నేను కొంచెం తీసిన కాడ తీసిన ఇంకా కొంచెం ఉంటుంది కదా, అయితే మా ఆయనతో అయితే తీపించినట్టు అనమాట. కొంచెం ఇంకా అట్లనే గట్టిగా ఉండి రాకపోయేసరికి అయితే ఇంకా అది మళ్ళీ పొయ్యి మీద పెట్టి మళ్ళీ కరగదీసి మళ్ళీ తీయాల్సి వచ్చిందనమాట. అట్లుంటది. మనం బెల్లము అనేది పాకం పట్టేటప్పుడు కలుపుకుంటూనే ఉండాలి. అది కలుపుకున్న తర్వాత కూడా పొయ్యి మీదకి వెళ్ళి దించంగానే వేడి వేడిగా ఉన్నాక అప్పుడే మనము చేయాలనుకుంది ఏదైనా చేస్తే మంచిగా వస్తుంది. లేదంటే మనం ఏ ప్లేట్కి అయితే పెడతామో, ఏ ప్లేట్లో అయితే వేసి పొయ్యి మీద పెడతామో అది మొత్తం కూడా ఇంకా దానికి అతుక్కపోతూ ఉంటుంది అనమాట. అది ఒకవేళ మళ్ళీ మనం తీయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ పొయ్యి మీద పెడితేనే మంచిగా వస్తుంది, లేదంటే రాదు. అయితే ఒకప్పుడు నాకు ఈ భక్షాలు చేయడం అయితే అస్సలు రాకపోతుండే అనమాట. ఈ భక్షాలు చేయడం నేర్చుకున్నది నేను ఎప్పుడు అంటే నా పెళ్ళైన కొత్తలో భక్షాలు అంటే అంటే అంతకుముందుకు చూసినా చేసినా కానీ ఇంత మంచిగానైతే రాకపోతుండే. అప్పుడు ఏంటంటే కొంచెం దొడ్డుగా పిండి విసుకొని ఇంకా పప్పు కూడా మామూలుగానే ఉంటుండే, దొడ్డుగా భక్షాలు అనేటివి వస్తుండే, ఇంత ఈజీగా రాకపోతుండే. అప్పుడైతే భక్షాలు చెయ్యాలంటే అమ్మో ఇంత పెద్ద పనా అన్నట్టుగా ఫీల్ అవుతుంటాను అనమాట. ఇప్పుడైతే అట్లా అస్సలు లేదు. ఈ భక్షాలు చేసుకోవడం చాలా సింపుల్ అనమాట. ఏంటిదంటే పిండి మనము ఏ పిండి అయినా సరే తీసుకున్నప్పుడు కొంచెం లూజ్గా అనేది కలుపుకోవాలి, దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే మైదం పిండి తీసుకుంటారు. మైదం పిండి మాత్రం అస్సలు తీసుకోవద్దు. పూరి పిండి అన్నా లేదంటే గోధుమ పిండి అన్నా ఈ రెండిట్లలో ఏదో ఒకటి అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే మనకు కొంచెము చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే మైదం పిండి వేసి పిసికి మనం చేస్తే ఏంటంటే అది ఇట్లా సాగదనమాట, దగ్గరకు వచ్చేస్తుంది, ఎక్కువ వరకు సాగది. అది పిండి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంటది, అంత నీట్గా రాదు మనకు. ఇప్పుడు నేను చేసేటప్పుడు ఇట్లా చేతితో తిప్పేటప్పుడు ఎంత నీట్గా వచ్చిందో అంత నీట్గానైతే రాదనమాట. ఇంకా పిల్లల కోసము అనే చెప్పి అయితే ఇవైతే చేసి ఉంటి. ఇంకా మా చర్నీ అయితే నార్మల్గా ఇట్లాంటి చిరుదుండ తిండ్లంటే చాలా ఇష్టం ఆమెకు. సరే తీ ఏముంది ఇంకా ఉన్న నాలుగు రోజులు ఆమెకి ఇష్టమైంది ఏదో ఒకటి చేసి పెడదాము అన్నట్టుగానైతే ఆమెకి ఇష్టమైన ఫుడ్ అయితే ఈ రోజైతే ఇంకా చేసి పెట్టేసి ఉంటాను అనమాట. అవి చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అంతకు ముందుకు నేను ఒక టూ శారీస్ ఇచ్చింది కస్టమరు, సేమ్ శారీస్ అనేసి అయితే చెప్పిన కదా, ఇంకా అవే ఈ శారీస్ అనమాట. షార్ట్ వీడియోలను అయితే చెప్పినుంటే నేను అయితే అవే అనమాట ఈ శారీస్ అయితే. ఇంకా ఒక శారీ అయితే కటింగ్ చేసిన, స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదైతే అప్పుడు అప్పటి వీడియోనే ఇంకా ఈ దీంట్లో అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట ఈ వీడియో అయితే. అయితే ఇంకా నేను దీన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయడానికి ఆమెను అడిగి ఉంటాను అనమాట. అంటే డిజైన్లు ఏమన్నా ఉంటే మీరు పంపిస్తారా, లేదంటే నేనే సెలెక్ట్ చేసుకొని కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలా అంటే, ఇంకా మేమైతే ఏదైనా ఉంటే సెలెక్ట్ చేసుకుంటాము అని అయితే చెప్పారు అనమాట. సరే అని చెప్పి ఇక్కడ నేను ఇంకా బ్లౌజ్ పీసు కొంగులు అయితే రెండు కూడా తీసేస్తున్నాను అనమాట. మనకు వాళ్ళు ఇచ్చింది లంగా బ్లౌజ్ లెక్కలనైతే స్టిచ్చింగ్ అయితే చేయమని చెప్పారు. ఈ రోజులలో లంగా బ్లౌజులు ఎవరు కుట్టించుకుంటలేరు, కొంచెం క్రాప్ టాప్ లాంటివి కుట్టించుకుంటే బాగుంటది అన్నట్టుగానైతే నేను అనుకుని ఉంటే, ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది కదా అట్లా అని చెప్పి అయితే ఇంకా సరే అని చెప్పి ఇక్కడ నేను రెండింటికి కూడా ఈక్వల్ గా ఉండేటట్టుగానైతే చూసుకున్నా. వాళ్ళిద్దరు ఆడపిల్లలు, అక్క చెల్లెళ్ళు, ఇంకా టూ ఇయర్స్ గ్యాప్ తో ఉంటారు కానీ ఇద్దరు మాత్రం సేమ్ హైట్ ఉంటారు, సేమ్ వెయిట్ ఉంటారు. కాకపోతే చిన్న పిల్లనే ఇంకా కొంచెం బొద్దుగా ఉంటది, ఆమె కొంచెం లూజ్ ఉంటది, పెద్ద పిల్ల కొంచెం కుట్లు అనేటివి దగ్గరికి వేయాలన్నమాట, అంతే తేడా. ఇంక ఇద్దరికి కూడా బ్లౌజులు సేమ్, ఇంకా లంగాలు కూడా సేమ్ అనమాట. నేనేమనుకున్నా అంటే క్రాప్ టాప్ లెక్క స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటది అన్నట్టుగా నేను అనుకుని ఉంటే, అయితే వీళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనే లోపల నేను ఏం చేసిన అంటే ఈ రెండు లంగాలు కూడా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేద్దాము అన్నట్టుగా అయితే ఈ రెండు లంగాలు కూడా కటింగ్ చేసుకోవడం అయితే ఒకటేసారి కట్ చేసుకున్నా, కానీ బ్లౌజులు అయితే సపరేట్ సపరేట్ గా కట్ చేసుకుని సపరేట్ సపరేట్ గానే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటే ఈ వీడియో అయితే చాలా రోజులు అయిపోతుంది. ఫస్ట్ నేను కుట్టిన దాని వీడియో అనమాట ఇదైతే. ఇంకా అది కూడా దీంట్లోనైతే యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇది వాళ్ళ లంగా. ఇక్కడ మీరు గమనించిరో లేదో, ఇది లంగాకి వాళ్ళు అంటే ఓల్డ్ శారీ ఉంటది కదా, ఓల్డ్ శారీ ఉంటే ఆ మధ్యలో పార్ట్ అయితే తీసుకురు, కింద పింక్ కలర్ ఉంది చూడు, అది సపరేట్ క్లాత్ అయితే తీసుకొని అది బార్డర్ అనేది ఓల్డ్ ఫ్యాషన్ లెక్కలు ఉంది, ఇంకా లంగాకి అంత మంచిగా ఉండదు అని చెప్పి అయితే వాళ్ళు కొంచెం ఆలోచించి అట్లా వేరే క్లాత్ తీసుకొచ్చి కింద బార్డర్ లెక్కలను అయితే దీన్ని అయితే వేసిరు. వేసి ఇంకా దాన్నే సేమ్ మళ్ళీ బ్లౌజ్ కూడా అట్లనే స్టిచ్చింగ్ అయితే చేయించుకురు అనమాట. బ్లౌజ్ ఇంకా కింద బార్డర్ రెండు కూడా ఈక్వల్ గా వచ్చేటట్టుగా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేయించుకురు.
టైలరింగ్ లో బద్ధకాన్ని, భయాన్ని దూరం చేసి కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటా. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఇంకా లాస్ట్కి ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఆ లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ టైలరింగ్ లో ఫీల్డ్ అనేది ఎట్లుంటది అంటే, ఇంకా స్టార్టింగ్ లో నేర్చుకునే వాళ్ళకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా చేయాలంటే మెజర్మెంట్లతోటి కొంచెం హార్డ్ వర్క్ లెక్కనైతే అనిపిస్తుంది అనమాట. హార్డ్ వర్క్ లెక్కలు అనిపించి ఇంకా అది చేయాలంటే ఒకటికి రెండు సార్లు అయితే ప్రాక్టీస్ చేస్తారు, ఆడికెళ్ళి ఇంకా వదిలిపెట్టేస్తారు. మిస్టేక్స్ అయినా వదికే ఇంకా వాళ్ళకు భయం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఒక రెండు బ్లౌజులు అట్లా కుడతారు, ఆ బ్లౌజులు కరెక్ట్గా సెట్ కాలేవంటే ఇది మనకు రాదు, ఇది మనతోటి కాదు, మన వల్ల కాదు అన్నట్టుగా కూడా ఫీల్ అవుతారు. చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతారు అనమాట. మనం ఇంత చదువు చదువుకొని ఈ టైలరింగ్ ఏంది చేయడం అవసరమా అన్నట్టుగా కూడా అనుకుంటారు అనమాట. కొంతమంది ఎట్లా ఆలోచిస్తారంటే ఈ రోజులలో టైలరింగ్కి అన్ని వీటికి కూడా రేట్లు అయితే చాలా వరకు పెరిగిపోతున్నాయి, కనీసం మనమే మనమన్నా స్టిచ్చింగ్ చేసుకుందాము అన్నట్టుగానే అయితే కొంతమంది అనుకుంటారు. ఆ ఆలోచనతోటి కూడా కొంతమంది ఇంకా ఇంట్లో అయితే టైలరింగ్ అయితే నేర్చుకోవడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. అయితే మీకు టైలరింగ్ అనేది ఖచ్చితంగా రావాలి పర్ఫెక్ట్గా అంటే మాత్రం మీరు చేయాల్సింది ఒక్కటే, భయాన్ని మాత్రం వదిలిపెట్టండి. మీకు రాందంటూ ఏది ఉండదు. ఖచ్చితంగా మీరు ఇంట్లో ఉన్న ఓల్డ్ క్లాతులతో అయితే ప్రాక్టీస్ అయితే చెయ్యండి. అయితే ఇంకా ఏమైపోతుంది అంటే ఇక్కడ కటింగ్ అయితే బాగానే చేస్తారు, స్టిచ్చింగ్ దగ్గరికి వచ్చేసరికి అయితే చాలా మంది ఇంకా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే మనకు మెయిన్ వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్టిచ్చింగ్ దగ్గరనే. అంటే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ షేప్ అనేది కరెక్ట్గా రాకను, ఆ కుట్టు అనేది కరెక్ట్గా పడకను, లేకపోతే కరెక్ట్ ఫిట్టింగ్ రాకను, అట్లాంటి ప్రాబ్లమ్స్ తోటి స్టిచ్చింగ్ కూడా నీట్గా రాక, ఫినిషింగ్ కూడా నీట్గా రాక నెగ్లెక్ట్ అయితే చేస్తూ ఉంటారనమాట. అయితే నెగ్లెక్ట్ చేసి కదా వాళ్ళకైతే దాని మీద ఇంట్రెస్ట్ అనేది పోయేటట్టుగానే అయిపోతుంటుంది. అది కాదు, మీరు ఏదైనా స్టిచ్చింగ్ చేయాలంటే ఖచ్చితంగా పెద్ద కుట్టు అనేది పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేయండి. ఎందుకంటే చిన్న కుట్టు కనుక మీరు పెట్టుకొని చేసినట్టయితే ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు కుట్టు మొత్తం కూడా ఇప్పదీయాల్సి వస్తుంది. ఇప్పదీసినప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ పోతుంటుంది అనమాట. ఈ కుట్టు ఇప్పడం ఏంది, ఈ కుట్టు కుట్టడం ఏంది అన్నట్టుగా ఇంట్రెస్ట్ పోతుంది. పెద్ద కుట్టే అయితే ఒకటేసారి ఇట్లా గుంజేస్తే మొత్తం వచ్చేస్తుంది అనమాట. అయితే ఒకటే టార్గెట్ పెట్టుకోండి, ఈ రోజు నేను నేర్చుకోవాలి, ఈ రోజు ఇది కొంచెం నేర్చుకున్నా కదా రేపు కొంచెం నేర్చుకుంటా, అట్లా కాదు. ఈ రోజు ఈ బ్లౌజ్ మొత్తం కూడా ఎట్లైనా నేర్చుకోవాలి, అది ఎన్ని మిస్టేక్స్ అయినా కూడా నేను నేర్చుకోవాలన్న పట్టుదలతోటి చేసిర్రంటే మీకు ఖచ్చితంగా టైలరింగ్ అనేది వస్తుంది. మళ్ళీ ఇంకొకటి, టైలరింగ్ నేర్చుకున్న తర్వాత కూడా బద్ధకం అనేది ఉంటుంది అనమాట. అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా కుడతారు వాళ్ళు, మస్తు గిరాకీ వస్తుంది, వచ్చిన బట్టలన్నీ పక్కకు కూడా పెట్టేస్తుంటారు. అది ఎట్లా బద్ధకం వస్తుంది అంటే ఇంకా ఈ రోజు వచ్చిన బట్టల్ని రేపు కుడదాము, ఎల్లుండి కుడదాము, మర్నాడు కుడదాము, ఈ రోజు ఖాళీగానే ఉందాము, ఈ రోజు బాగాలేదు, ఈ రోజు కొంచెం రెస్ట్ తీసుకుందాము అన్నట్టుగానైతే ఇంకా అవాయిడ్ చేసుకుంటా అవి పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. అట్లా ఇంకా బద్ధకం అనేది పెరిగిపోతుంటుంది. మీరు వారం రోజులు నాన్ స్టాప్గా ఈరోజు కుట్టాలి, ఈరోజు కనీసము రెండు బ్లౌజులన్నా కుట్టాలి, లేదంటే మూడు బ్లౌజులు అట్లా టార్గెట్ పెట్టుకోవాలన్నమాట. అట్లా మీరు కనుక టార్గెట్ పెట్టుకున్నట్టయితే ఒక జాబ్కి కనుక మీరు పోతే మీకు అమౌంట్ ఎంత వస్తుంది దాన్ని బట్టి చూసుకొని టార్గెట్ పెట్టుకొని మీరు స్టిచ్చింగ్ చేసినట్టయితే మీకు ఖచ్చితంగా టైలరింగ్లో ఇంకా ఒక బయట జాబ్ చేస్తే వచ్చే మనీ కన్నా ఎక్కువనే సంపాదించుకుంటారు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మనము వచ్చిన గిరాకీ బట్టలన్నీ కూడా నెగ్లెక్ట్ చేసుకుంటాం, మెల్ల గుట్టిస్తాము అంటే కస్టమర్ వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనేది పోతుంది అనమాట. ఎందుకంటే ఈమె ఇచ్చిన బట్టలు జల్దీ ఇయ్యది, ఈమెకి ఇచ్చి వేస్ట్, బయట ఏమైనా ఇచ్చుకుంది బెటరు అన్నట్టుగా అయిపోతుంది. అదే కస్టమర్ వాళ్ళు ఇచ్చిన టైం వరకల్లా వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకి రెడీగా పెట్టేసేయాలి. వాళ్ళకు ఫస్ట్ నా దగ్గరకు వచ్చే కస్టమర్ని అయితే నేను ఎప్పటి వరకల్లా కావాలి అని అయితే అడుగుతా. ఎందుకంటే వీలైతే కుట్టిస్తా అంటా, లేదంటే ఇంకా లేదు కాదు అని అయితే చెప్తా. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనం క్లాతులు తీసుకొని మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకు రిటర్న్ మళ్ళీ క్లాతులు చేతిలో పెడితే మాత్రం అస్సలు బాగుంటుంది. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఇంకొకసారి అయితే అస్సలు రారు. ఖచ్చితంగా వాళ్ళు ఒకసారికే రప్పించుకోవాలి, రెండు మూడు సార్లు తిప్పించుకోకుండా వాళ్ళకు ఒకటేసారికి ఇస్తే మాత్రం ఖచ్చితంగా మీకు టైలరింగ్లో చాలా అంటే చాలా మంచి సక్సెస్ అయితే వస్తుంది. ఇంకా మీరు జాబ్ కన్నా ఎక్కువ అమౌంటే సంపాదించుకుంటారు. ఇంకా ఫినిషింగ్ ఇంపార్టెంట్, మళ్ళీ దీంట్లో ఫిట్టింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకొకటి ఈ టైలరింగ్ ఏమీ కూడా రాకుండా ఎట్లాంటి పెట్టుబడి లేకుండా ఒక ఏదైనా బిజినెస్ చెప్పారా అనేసి అడిగితే మాత్రం నేను చెప్పేది ఒక్కటే బిజినెస్, మీరు ఎమ్మింగ్ ఉక్సులు కాజలు వేయడం మాత్రం నేర్చుకోండి. అది నేర్చుకుంటే ఏంటంటే దానివల్ల కూడా పిల్లల్ని చూసుకుంటూ ఉక్సు కాజలు అంటే వాళ్ళే ఇస్తారు, ఎట్లాంటి పెట్టుబడి అనేది ఉండదు. ఒక సూది ఒకటి కొనుక్కుంటే సరిపోతుంది అనమాట. దాంతో కూడా మంచి లాభమే ఉంటుంది. కాకపోతే కొన్ని షాపులు చూసుకోవాలి, బొటెక్ షాపులు చూసుకోవాలి, ఎక్కువ ఎక్కువ ఓవర్ బ్లౌజులు కుడతారు అవన్నీ కూడా చూసుకొని వాళ్ళతో మాట్లాడుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching. Bye.